నమస్తే. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014, అలాగే అంతర్రాష్ట్ర నదీ జలాల వివాద చట్టం 1956 ప్రకారం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య పొడచూపుతున్నటువంటి నదీ జలాల సమస్య పరిష్కారానికి రెండవ కృష్ణా ట్రిబ్యునల్, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ గడువును పొడిగించి కేంద్ర ప్రభుత్వం బాధ్యత అప్పజెప్పింది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలవరం బనకచర్ల అనే భారీ ఎత్తిపోతల పథకాన్ని దాదాపు 81,000 కోట్ల రూపాయల వ్యయ అంచనాతో ప్రతిపాదన చేసింది. దానిపైన మొదటి నుంచి అది లోపభూయిష్టమైనటువంటి పథకమని నాలాంటి వాళ్ళం, అలాగే ఆలోచనాపరుల వేదిక పక్షాన మా అభిప్రాయాలని నిక్కచ్చిగా వ్యక్తం చేస్తూనే వస్తున్నాం. ట్రిబ్యునల్ ముందు తెలంగాణ ప్రభుత్వం వ్రాతపూర్వకంగా అలాగే అడ్వకేటు ద్వారా ట్రిబ్యునల్ ముందు వినిపించినటువంటి వాదనలు, వాటి ప్రస్తావన కూడా ఈ సందర్భంలో చేసుకోవాలి. తెలంగాణ వాదనకొస్తే గోదావరి జలాలను ఆంధ్రప్రదేశ్ వందలాది టీఎంసీలను తరలించుకుపోతున్నది.
కృష్ణా బేసిన్ బయట కృష్ణా డెల్టా, నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువలు, కేసీ కెనాల్, శ్రీశైలం కుడి బ్రాంచ్ కాలువ, తుంగభద్ర ఎగువ కాలువ కింద 323 టీఎంసీల నికర జలాలను వాడుకుంటున్నది. ఇవన్నీ కూడా కృష్ణా బేసిన్ బయట ఉన్నటువంటి ప్రాజెక్టులు. అలాగే తెలుగు గంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టులు కృష్ణా బేసిన్లో లేవు. వాటికి నీటిని కేటాయించడానికి వీల్లేదు. నికర జలాల కేటాయింపును రద్దు చేయాలి. మిగులు జలాల ఆధారంగా నిర్మిస్తున్నటువంటి ప్రాజెక్టులకు నీళ్లను కేటాయించడానికి వీల్లేదని బేసిన్ అనేటువంటి సమస్యను ముందుకు తీసుకొచ్చి తెలంగాణ ప్రభుత్వం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు వ్రాతపూర్వకంగా స్టేట్మెంట్ ఆఫ్ కేస్ను 2024 మార్చి 20న దాఖలు చేసింది. ఆ తర్వాత ఈ ఏడాది ఫిబ్రవరి 19 నుండి విచారణ జరుగుతున్నది. ఇప్పటి వరకు ట్రిబ్యునల్ ముందు 17 రోజుల పాటు తెలంగాణ ప్రభుత్వం తరఫున ప్రముఖ న్యాయవాది వైద్యనాథన్ గారు, రవీంద్రరావు గారు, ఇతర మిత్రులు సుదీర్ఘంగా వాదనలు వినిపించారు. 1976 మే నుండి అమలులో ఉన్నటువంటి మొదటి కృష్ణా ట్రిబ్యునల్ తీర్పు, దాన్నే బచావత్ ట్రిబ్యునల్ తీర్పు అని పిలుస్తుంటాం. దాని ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 801 టీఎంసీలు నికర జలాల్లో కేటాయిస్తే వాటిలో 555 టీఎంసీలను తెలంగాణకే కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నారు.
ఇంకా అమల్లోకి రాని రెండవ కృష్ణా ట్రిబ్యునల్, దాన్నే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్గా పిలుస్తాం. ఆ ట్రిబ్యునల్ 2013లో ఇచ్చిన తీర్పు మేరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 105 టీఎంసీలు వస్తే మిగులు జలాల్లో వాటాతో కలిపి ఆ నీటిలో 763 టీఎంసీలను తెలంగాణకే కేటాయించాలని ఇవాళ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు జరుగుతున్నటువంటి విచారణలో తెలంగాణ డిమాండ్ చేస్తూ ఉంది. తమ వాదన కూడా వినిపించింది. ఈరోజు ఇలాంటి నేపథ్యంలో మరోవైపున బయట తెలంగాణ ముఖ్యమంత్రి గారు, జలవనరుల శాఖ మంత్రి పలు దఫాలు అధికారులతో కలిసి ప్రజాప్రతినిధుల సమక్షంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్సు ఈ అంశాలపైనే నిర్వహించారు. ఆయా సందర్భాలలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృష్ణా జలాల్లో తెలంగాణకు 904 టీఎంసీలు కేటాయించాలని డిమాండ్ చేశారు. మూడో అంశం, బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం ప్రాజెక్టుల వారీగా ఆంధ్రప్రదేశ్కు కేటాయించబడ్డ కృష్ణా జలాలపై ఉన్న హక్కులను పరిరక్షించుకోవడం ఆంధ్రప్రదేశ్ ప్రథమ కర్తవ్యంగా ముందుకొచ్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 మేరకు తెలుగు గంగా, హంద్రీనీవా, గాలేరు నగరి, వెలిగొండ ప్రాజెక్టులకు చట్టబద్ధత లభించింది. కేంద్ర ప్రభుత్వం గజెట్ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది.
మిగులు జలాల ఆధారంగా నిర్మాణంలో ఉన్న ఆ ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేసుకోవాలి అని చెప్పబడింది. ఆ ప్రాజెక్టులకు కృష్ణానదీ జలాలను సర్దుబాటు చేసే విషయాన్ని పరిశీలించమని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు బాధ్యత అప్పజెప్పడం కూడా జరిగింది. అందువల్ల ఆ ప్రాజెక్టులకు నీటిని సాధించుకోవడం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందున్న పెను సవాల్. ప్రస్తుతం విచారణ చేస్తున్న బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ గతంలో మహారాష్ట్ర, కర్ణాటక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మధ్య కృష్ణా జలాల వివాదాన్ని విచారించి తీర్పిచ్చిన సందర్భంలో బచావత్ ట్రిబ్యునల్ ఆంధ్రప్రదేశ్కు కల్పించిన స్వేచ్ఛ మిగులు జలాలను వినియోగించుకోవడం. ఆ మిగులు జలాలను వినియోగించుకునే స్వేచ్ఛను బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కాలరాచి 65% ప్రామాణికంగా ఎన్ని నీళ్లు లభిస్తాయి, సగటు ప్రవాహం ఎంత ఉంటుంది, ఆ నీళ్ళు ఎంత లభిస్తాయి అని కూడా నిర్ధారించి ఆ మేరకు లభించే నీటిని మహారాష్ట్ర, కర్ణాటక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ల మధ్య మూడు రాష్ట్రాల మధ్య పంపిణీ చేసింది. ఒకవైపున బచావత్ ట్రిబ్యునల్ నికర జలాలపైన ఇచ్చిన తీర్పును యథాతథంగా కొనసాగిస్తూనే ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి స్వేచ్ఛను హరిస్తూ మిగులు జలాలను పై రాష్ట్రాలకు కూడా పనిచేసింది. దానికి తోడు ఆ నీటిని వినియోగించుకోవడానికి కర్ణాటకకు ఆల్మట్టి డ్యాం ఎత్తు 519.6 మీటర్ల నుంచి 524.256 మీటర్లకు పెంచుకోవడానికి కూడా అనుమతించింది. ఆ నిర్ణయం తెలుగు ప్రజలందరికీ శరాఘాతంగా భావించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. సుప్రీంకోర్టు ఆ తీర్పు పైన స్టే విధించింది. అది ఇప్పటికీ పరిష్కారం కాలేదు. పర్యవసానంగా బచావత్ ట్రిబ్యునలే అమల్లో ఉన్నది.
ఈలోపు ఆంధ్రప్రదేశ్ రెండుగా విభజన జరిగింది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం అపెక్స్ కౌన్సిల్ ఏర్పాటు చేశారు. కేంద్ర జలశక్తి మంత్రి చైర్మన్, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందులో సభ్యులు. మొదటి అపెక్స్ కౌన్సిల్లోనే బచావత్ ట్రిబ్యునల్ ప్రాజెక్టుల వారీగా కేటాయించినటువంటి వాటిని జాబితాను తయారు చేసి ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన 1-2 చిన్న సర్దుబాట్లను కూడా పరిగణలోకి తీసుకొని ఆ జాబితాను అపెక్స్ కౌన్సిల్ ఆమోదించి అధికారికంగా ప్రకటించడం జరిగింది. దాని ప్రకారం కూడా బచావత్ ట్రిబ్యునల్ కేటాయించిన 811 టీఎంసీల్లో ఆంధ్రప్రదేశ్కు 512, తెలంగాణకు 299 టీఎంసీలు ఉన్నాయి. ఆ దామాషాలోనే 2014 నుంచి నేటి వరకు కూడా కృష్ణా యాజమాన్య బోర్డు నియంత్రణలో జవాబుదారీతనంతోనే వినియోగించుకోవడం జరుగుతున్నది. ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ గడువు పెంచి బాధ్యతను అప్పగించడం, ఇప్పుడు విచారణ జరుగుతున్నది. ట్రిబ్యునల్ ముందు ఈ వాదనలన్నీ కూడా వినిపించారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కృష్ణానదీ జలాలపై ఉన్నటువంటి హక్కులని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం పైన, మరీ ప్రత్యేకంగా సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పైనే ఉన్నది. ఆ బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించకపోతే, ట్రిబ్యునల్ ముందు సమర్థవంతంగా వినిపించి హక్కులను రక్షించకపోతే ఆంధ్రప్రదేశ్లో నిర్మాణంలో ఉన్న తెలుగు గంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టులు భవిష్యత్తు అంధకారంలోకి వెళుతుంది. బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కూడా పురాతనమైనటువంటి ప్రాజెక్టులు బ్రిటిష్ వాళ్ళు నిర్మించినటువంటివే. కృష్ణా డెల్టా కానీ, కేసీ కెనాల్ కానీ, ఈ పురాతనమైనటువంటి ప్రాజెక్టులకు కూడా నీటి సమస్య వస్తుంది. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మిగులు జలాలను వినియోగించుకునే స్వేచ్ఛను హరించిన ఆ ట్రిబ్యునల్ ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య ఎలాంటి తీర్పిస్తుందో ఊహించడం కష్టమే. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత జాగ్రత్తగా, లోతుగా ఈ సమస్యను అధ్యయనం చేసి సమర్థవంతంగా వ్యవహరించకపోతే ఆంధ్రప్రదేశ్కు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ఈ పూర్వరంగంలో నాలుగో అంశాన్ని ప్రస్తావించుకోవాలి. గోదావరి నదీ జలాలపై రకరకాల ఆలోచనలు ప్రభుత్వం చేసింది, చేస్తున్నది. గోదావరిలో ఆ 1480 టీఎంసీల్లో వివిధ ప్రాజెక్టుల కింద వినియోగం ఉన్నాయి, కొన్ని నిర్మాణంలో ఉన్నాయి, కొన్ని ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు రాష్ట్రాల మధ్య ఒక విస్పష్టమైనటువంటి విభజన గోదావరి జలాలు విషయంలో జరగలేదు. ఒక జాతీయ ప్రాజెక్టుగా పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు 320 టీఎంసీల వినియోగ సామర్థ్యంతో ఆవిరి నీటితో కలిపితే అది నిర్మాణంలో ఉన్నది. అలాగే వరద నీళ్లు ప్రతి సంవత్సరం వేల టీఎంసీలు సముద్రంలోకి వెళుతున్నాయి. ఆ సముద్రంలోకి వెళ్ళే వరద నీటిని, మిగులు జలాలని వినియోగించుకునే ప్రయత్నం చెయ్యాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచించడం సముచితం.
కేంద్ర ప్రభుత్వం కూడా జాతీయ నదీ జలాల అనుసంధాన పథకం మహానది, పోలవరం అంటే గోదావరి, గోదావరి ప్రకాశం బ్యారేజ్ కృష్ణా నదితో, ప్రకాశం బ్యారేజ్ నుంచి సోమశిల కావేరీ అనుసంధానం, ఇవి కొన్ని లింకులు కూడా ఉన్నాయి. ఎప్పటి నుంచో దశాబ్దాలుగా చర్చనీయాంశంగా ఉన్నాయి. మహానది గోదావరి అనుసంధానానికి ఒడిశా ప్రభుత్వం ససేమిరా అంగీకరించడం లేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చంపల్లి నుంచి నాగార్జున సాగర్, సోమశిల, కావేరీ అనుసంధానాన్ని రాష్ట్రాల చేత ఆమోదం పొందడానికి పదే పదే ప్రయత్నం చేస్తున్నది. అది ఆంధ్రప్రదేశ్కు నష్టం. పోలవరానికి నీళ్లు వస్తాయా లేదా అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మిగులు జలాలు లేదా వరద జలాలను ఏ నది దగ్గరైనా చివరి ఆనకట్ట లేదా డ్యామ్ రిజర్వాయర్ దగ్గర నిర్ధారణ చేస్తారు. అది కాళేశ్వరం దగ్గర అక్కడ నిర్ధారణ చేయాలి. ఎన్ని నీళ్లు సముద్రంలోకి వెళ్తున్నాయో అవి వరద నీటి కింద లెక్క. అది ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. అక్కడి నుంచి నదుల అనుసంధాన పథకాన్ని లేదా పోలవరం నుంచి నదుల అనుసంధాన పథకాన్ని చేపట్టడం సముచితం. అందుకనే మాలాంటి వాళ్ళం పోలవరం సోమశిల అనుసంధాన పథకం జాతీయ నదుల అనుసంధాన పథకంలో అంతర్భాగంగా చేపట్టాలి. దాన్ని చింతలపూడి ఎత్తిపోతల పథకం ప్రతిపాదిత ఆయకట్టు ఏదైతే ఉన్నదో దానికి నీరిస్తూ, సాగర్ ఎడమ కాలువ ఆయకట్టు స్థిరీకరణకు సాగునీరిస్తూ, కృష్ణా పైన వైకుంఠాపురం దగ్గర రిజర్వాయర్ కట్టి దాని సమీపంలో నుంచి కృష్ణానదిని దాటించి బొల్లాయిపల్లి దగ్గర ప్రతిపాదన ఉన్నటువంటి రిజర్వాయర్ నిర్మించి నీటిని చేర్చి అక్కడి నుంచి సహజ ప్రవాహ రీతిలో సోమశిలకు గోదావరి నీటిని అనుసంధానం చేయాలి పెన్నా నదితో అని ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచన, సూచన మేము రాష్ట్ర ప్రభుత్వంతో, ప్రజలతో పలు సందర్భాలుగా పంచుకున్నాం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పోలవరం నుంచి తాడిపూడి ఎత్తిపోతల పథకం మీదుగా ఒక సమాంతర కాలువ పోలవరం కుడి కాలువకు సమాంతరంగా నిర్మించి ప్రకాశం బ్యారేజీకి తీసుకొచ్చి ప్రకాశం బ్యారేజీ నుంచి కొత్తగా నిర్మించే బొల్లాపల్లికి ఎత్తిపోసి అక్కడి నుంచి ఇంకొక రిజర్వాయర్కి ఎత్తిపోసి అక్కడి నుంచి ఒక 27 కిలోమీటర్ల నిడివి గల సొరంగ మార్గాన్ని నల్లమల్లో అడవుల్లో తవ్వి అటు బనకచర్లకు, రాయలసీమ ప్రాంతంలో ఉన్న బనకచర్లకు కనెక్ట్ చేసి అక్కడి నుంచి తెలుగుగంగ గాలేరు నగరికి నీటిని ఇస్తాము అంటూ చెప్పింది. అది అత్యంత ప్రమాదకరమైంది. కృష్ణానది జలాలపైన ఉన్న హక్కులను హరిస్తుంది. ఈ ప్రాజెక్టు బొల్లాపల్లి బనకచర్ల భాగం ఏదైతే చెప్తున్నారో దాన్ని విరమించుకోండి, బొల్లాపల్లి నుంచి సోమశిలకు కనెక్ట్ చేయండి, గ్రావిటీ మీద నీళ్లు వెళ్తాయి అని పదే పదే చెబుతున్నా. ప్రభుత్వం దీనిపైన పునరాలోచనలో పడ్డది. పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజీకి తీసుకొచ్చి బొల్లాపల్లికి తీసుకెళ్ళి వెలుగొండ ప్రాజెక్టు రిజర్వాయర్ అయిన నల్లమల సాగర్కు తీసుకెళ్ళి అక్కడి నుంచి రివర్స్ పంపింగ్లో కొల్లం వాగు అంటే శ్రీశైలం నుంచి వెలుగొండ ప్రాజెక్టుకు నీటిని తరలించే ప్రాంతానికి నీటిని తీసుకెళ్ళి అక్కడి నుంచి బనకచర్ల వైపున తీసుకెళ్తారు అనే ప్రతిపాదన ఉన్నది ప్రచురించారు. ఇది గందరగోళానికి ఆజ్యం పోస్తున్నది. ఇప్పుడు మళ్ళా రకరకాల విన్యాసాలు, పిల్లి మొగ్గలు గోదావరి నీటి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రదర్శించడం ఆశ్చర్యకరమే కాదు, తీవ్ర గర్హనీయం. ఈ వైఖరి కొనసాగితే దుష్ఫలితాలు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అనుభవించాల్సి వస్తుంది. కరువు పీడిత రాయలసీమ, ప్రకాశం జిల్లా కృష్ణా నదీ జలాల మీద ఆధారపడి నిర్మిస్తున్న ప్రాజెక్టులు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఈ విషయాన్ని గన పరిగణలోకి తీసుకుంటే, తెలంగాణ వాదనలు గన ఆలకిస్తే ప్రమాదం ముంచుకొస్తుంది. అందుకని కృష్ణా జలాలపై ఉన్న హక్కులను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంతో పాటు రాజకీయ పార్టీలకు, రైతు సంఘాలకు, ప్రజా సంఘాలకు, ప్రజలకు కూడా ఉన్నది. సముద్రం పాలైతున్న గోదావరి వరద జలాలను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరము ఉంది. ఈరోజు విజ్ఞతతో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వం విఘ్నత ప్రదర్శించకపోతే రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజలు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చైనా సరే కృష్ణానదీ జలాలపైన ఉన్నటువంటి హక్కులు బచావత్ ట్రిబ్యునల్ మేరకు సంక్రమించిన హక్కులను, అలాగే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు ప్రకారం సుప్రీంకోర్టులో ఏదైతే ఉన్నదో మిగులు జలాలు పంపిణీ చేయడానికి వీల్లేదని కేసు వేశామో దాంట్లో సమర్థవంతంగా వాదించి విజయం సాధించడం, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం తెలుగుగంగ, హంద్రీనీవా, గాలేరు నగరి, వెలుగొండ ప్రాజెక్టులకు నీటిని సాధించుకోవడం, వాటిని త్వరితగతిన నిర్మించుకోవడం మీదనే ఆంధ్రప్రదేశ్ నీటి భవిష్యత్తు ఆధారపడి ఉన్నది. ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నాను.